శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, RTO office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, బ్యాంక్ కాలనీ, నర్సీపట్నం.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ASP ఆఫీసులో కెన్నిస్ కెనాల్ డాగ్ స్క్వాడ్ ను ప్రారంభించిన జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ. నేరాల నివారణకు పోలీస్ డాగ్స్ కీలక పాత్ర పోషిస్తాయని అంటున్న జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ. నర్సీపట్నంలో బుధవారం ASP ఆఫీసులో కెన్నిస్ కెనాల్ డాగ్ స్క్వాడ్ ను ప్రారంభ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంకు అనకాపల్లి జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ హాజరై ప్రారంభించారు. ముందుగా పోలీస్ డాగ్స్ సమర్పించిన గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ జిల్లా కేవీ మురళీకృష్ణ మాట్లాడుతూ నేరాల నివారణకు పోలీస్ డాగ్స్ కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి జిల్లా అడిషనల్ ఎస్పీలు ఆడ్మినిస్ట్రేషన్ విజయ భాస్కర్, నర్సీపట్నం ASP Adhiraj Singh Rana, crime additional SP Satyanarayana Rao, Narsipatnam police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Sir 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 తీసాను.
Salute.
Sir. Prabhakar sir వెనకాల కొంచెం.
Up.
ఇప్పుడు నర్సీపట్నం సబ్ డివిజన్లో, నర్సీపట్నం టౌన్లో మనం కెనైన్స్ కెనాల్ని ఒక రెండు కెనైన్స్ని తీసుకురావడం జరిగింది. ఈ రెండు కూడా ట్రైనింగ్ అనేటటువంటిది స్నిఫింగ్ పర్పస్కి, అంటే ముఖ్యంగా కాంట్రాబ్యాండ్స్, గాంజా మెటీరియల్ లాంటి మెటీరియల్స్ని వాటిని ఐడెంటిఫై చేయడానికి పూర్తిగా శిక్షణ పొందినటువంటి కెనైన్స్. వీటిని ఉపయోగించి ఇక్కడ నర్సీపట్నం బేస్ చేసుకొని చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అన్నింటిని కూడా కవర్ చేసే విధంగా అనకాపల్లి జిల్లా నుంచి ఇక్కడికి వచ్చేదానికి లేట్ అయ్యేటటువంటి పరిస్థితి, లేకపోతే కొంచెం డిలే ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఉండకుండా ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయ్యి కెనైన్స్ని డ్యూటీలో డిప్లాయ్ చేయడానికి కానీ, సర్ప్రైజ్ ఎలిమెంట్గా సర్ప్రైజ్ చెకింగ్స్ కానీ, అంటే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్స్ కానీ, అదర్ ప్లేసెస్ కానీ, అలాగే మనకి గంజాయి రవాణా అయినటువంటి ఇదివరలో రవాణా అవుతున్నటువంటి సందర్భంలో మనం గుర్తించినటువంటి రవాణాదారుల్ని అలాంటి వాటిల్లో కూడా ఈ కెనైన్స్ని మనం ఉపయోగించడం ద్వారా మరింత పటిష్టంగా నియంత్రణ చర్యలని మనం తీసుకునే విధంగా ఉంటుంది. అలాగే ఎక్కువ డిటరెన్స్గా కూడా అది పనిచేస్తుంది. సో దీన్ని ఉపయోగించుకొని చెక్ పోస్టుల దగ్గర కూడా వీటి సర్వీసెస్ని, కెనైన్స్ సర్వీసెస్ని ఉపయోగించుకునే విధంగా మరియు సర్ప్రైజ్ చేసే విధంగా ఇక్కడే లోకల్గా ఉండి అందుబాటులో ఉంటే ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ఏ ఏ ప్రదేశంలోనైనా ఇమీడియట్గా రీచ్ అయ్యి అక్కడ ఈ సర్ప్రైజ్ చెకింగ్స్కి దానిలో పాలు పంచుకునే విధంగా ఈ కెనైన్స్ కెనాల్ని ఈరోజు ఇక్కడ మనం స్టార్ట్ చేయడం అనేటటువంటి జరిగింది. 1-1.5 అవర్ అయిపోతుంది, సమ్టైమ్స్ 2 అవర్స్ కూడా అయిపోతుంది. అట్లా కాకుండా ఇక్కడే ఉంటే వాటి సర్వీసెస్ని ఇంకా బెటర్గా యూటిలైజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది.
సార్, గతంలో మీరు చెప్పారు అడిషనల్ చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తామని చెప్తారు. ఏమైనా పెట్టే ప్రపోజల్స్ అయినా పెట్టారు sir additional check post?
already Highway base చేసుకొని మనం వేంపాడు టోల్ గేట్ దగ్గర, తర్వాత మర్రిపాలెం, సోమవారం లిమిట్స్లో ఉన్న మర్రిపాలెం దగ్గర, అలాగే తాండవ జంక్షన్ దగ్గర కూడా 3 చెక్ పోస్టులని ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. సో 7 చెక్ పోస్టులు పనిచేస్తున్నాయి జిల్లా వ్యాప్తంగా. నేను మరింతగా ఇంకొక 1-2తో ఆగ్మెంట్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తాను. Right, thank you.
Thank you sir.
Yeah.